ఈసారి సంక్రాంతి కీడుతో వస్తుంది కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడండి గాజులతో ఇలా చేయండి. ఇలా చేస్తే కీడు పోతుంది. అలానే కాకుండా మీ పిల్లల ఎదుగుదల కూడా బాగుంటుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా వేద పండితులు కూడా చెబుతున్నారు కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడండి ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను చూస్తారు. ఆ పిల్లలపై ఏంటంటే కనుక చెడు ప్రభావాలు అనేవి లేకుండా పిల్లలు ఏంటంటే భవిష్యత్తులో కూడా చక్కగా ఎదగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అయితే సంక్రాంతిని మనం ఏంటంటే నాలుగు రోజులుగా ఘనంగా జరుపుకుంటూ ఉంటాం కదా. సంక్రాంతి అతి పెద్ద పండుగగా భావిస్తాం కదండి. అయితే ఈసారి ఏంటంటే కనుక కీడుతో వస్తుంది కదా, అందుకే ఆ కీడు పోవాలంటే ప్రతి తల్లి కూడా అండి ఈ పరిహారం చేయాలని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారనమాట. మీరేం చేయండి అంటే కనుక మీకు ఇద్దరు కొడుకులు ఉన్నా, ముగ్గురు ఉన్నా, ఒక్కరు ఉన్నా సరేనండి, ఎర్రటి గాజులు ఉంటాయి కదా, అవి ధరించండి. కానీ ప్లేన్ గాజులు ధరించకూడదండి. చాలామంది అనుకుంటారు గాజులు ధరించాలి కదా అని ప్లేన్ వేసుకుంటూ ఉంటారు. ప్లేన్ గాజులు వేసుకోకండి. పే అంటే ప్లేన్ కాకుండా వాటి మీద ఇలా పూలు ఉంటాయి కదా, అలాంటి గాజులు వేసుకోండి. అలా గాజులు ధరించిన తర్వాత ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. అంటే సంక్రాంతి రోజే చేయాలండి అంటే కనుక అవునండి, ఇది సంక్రాంతి రోజే చేయాలి. సంధ్యా సమయంలో కానీ లేదంటే మీరు కొంచెం చీకటి పడ్డ తర్వాత కానీ చేయండి. ఉదయం పూట చేస్తే ఎలాంటి ఫలితం అయితే ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఏం చేయండి అంటే కనుక నిండుకున్న అన్నం ఉంటుంది కదా, సాయంత్రం మనం వండుకుంటాం కదా తెల్లన్నము, ఆ అన్నాన్ని తీసుకోండి. అందులో నుంచి మూడు ముద్దల అన్నాన్ని అంటే తీసుకోండి. మీ చేతితో మూడు ముద్దల అన్నాన్ని ఇలా తీసుకొని ఇంకా తర్వాత ఏంటంటే ఒకటి వచ్చేసి పసుపు ముద్ద, ఇంకొకటి వచ్చేసి తెలుపు అలాగే ఉంచండి. అంటే ఇంకొకటి వచ్చేసి కుంకుమ ముద్ద. అంటే ముద్దలు చుట్టి వాటి మీద కుంకుమ పసుపు పోసేసి ఇంకా మళ్ళీ ఒకసారి ముద్దలు చుట్టేసి అదంతా కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని అనంతరం ఒక కోడిగుడ్డుని తీసుకుని దానిపైన ఇంటూ మార్కు వేసి అది ప్లేట్లో పెట్టి ఇంకా తర్వాత పిల్లలను అంటే చక్కగా తూర్పు ముఖాన కూర్చోబెట్టండి. కూర్చోబెట్టేసి వాళ్ళకేంటంటే దిష్టి తీయండి. ఎవరిది వాళ్లకు సపరేట్గా దిష్టి తీసి కోడిగుడ్డు పగలగొట్టకుండా తొక్కని ప్రదేశంలో వేసేసి రండి. ఆ తర్వాత పిల్లలకు కాళ్ళు చేతులు శుభ్రం చేసేస్తే సరిపోతుంది. మంచి ఫలితాలు అయితే వస్తాయని శాస్త్రం చెబుతుంది.